హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వినోద్ మౌర్య. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం మీకు అందరికీ తెలుసు. రీసెంట్గా తెలంగాణలో డిసెంబర్ లెవెన్త్, ఫోర్టీన్త్, సెవెంటీన్త్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగాయి. మీ మీ గ్రామాల్లో కొత్తగా సర్పంచులను, వార్డు మెంబర్లను ఎన్నుకోవడం జరిగింది. గ్రామ ప్రథమ పౌరుడిగా వాళ్ళు రీసెంట్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. అలాగే తెలంగాణలో దోపిడీకి, అవినీతికి వ్యతిరేకంగా వచ్చిన కొన్ని ప్రజా ఉద్యమాల ద్వారా ప్రజలు చైతన్యమై ప్రజల్లో చాలా మార్పు వచ్చింది. చాలా చోట్ల ప్రజలు ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవడం జరిగింది. అలాగే చాలామంది నాయకులు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకుంటేనే గ్రామానికి నిధులు వస్తాయి, గ్రామం అభివృద్ధి చెందుతుంది అని అంటూ ఉంటారు. ఇది ప్రజలు మభ్యపెట్టడానికి చేసిన రాజకీయ కుట్ర మాత్రమే. సర్పంచ్గా ఎవరు గెలిచినా గ్రామానికి రావాల్సిన నిధులు ఆగవు. ఇది ఎవరి భిక్ష కాదు. ఇది ఏ party, B J P, Congress, T R S party సహాయం కాదు, వారి అనుగ్రహం అంతకన్నా కాదు. భారత రాజ్యాంగంలో article two forty three H స్పష్టంగా తెలియజేస్తుంది, గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వడం ప్రభుత్వం యొక్క చట్టబద్ధమైన బాధ్యత అని. పార్టీని చూసి, సర్పంచ్ని చూసి నిధులు ఆపడం చట్ట విరుద్ధం, ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని తెలియజేస్తుంది. మరియు కొత్తగా ఎన్నికైన సర్పంచులు చేయాల్సిన పనులు, విధులు: వీళ్ళు గ్రామంలో భూమిని రక్షించాలి, వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి, గ్రామంలో ఉన్న ప్రజలందరికీ నీటి సౌకర్యం కల్పించాలి, విద్యుత్ పంపిణీ చేయాలి, రోడ్ల నిర్మాణం చేయించాలి. అలాగే గ్రామంలో గ్రంథాలయాలను, పార్కులను ఏర్పాటు చేయాలి, ప్రజలకందరికీ ఉచిత వైద్యం అందించాలి, ఉచిత విద్య అందించాలి, పేదరికాన్ని నిర్మూలించాలి మరియు ప్రజలందరినీ సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చేయాలి. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి గ్రామంలో ఉన్న ప్రజలను తన కన్న బిడ్డల వలె చూసుకోవాల్సిన బాధ్యత గ్రామ ప్రథమ పౌరుడు అయిన సర్పంచ్ మీద ఉంది అని రాజ్యాంగం వివరిస్తుంది. ఈ వీడియోలో గ్రామ పంచాయతీల నిధుల గురించి, సర్పంచ్ విధుల గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి రెవల్యూషనరీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please do like, share and subscribe. Thank you friends.